ఈరోజు పద్యం దువ్వూరి రామిరెడ్డి గారి కృషివలుడు అనే గ్రంథం నుండి గ్రహించబడింది. గనిమల తొంగకున్ గరిక కాడల కల్లిన సాలెగూళ్ళ సన్నని పటి కంపు మంచుపడి నానెపు ముత్యసరాల పోలికంగనుగొన రమ్యమయ్యే రవికాంతులందేలుచునిటి భావమో హనపు నిసర్గ శిల్పముల హాలిక త్రొకక దాటి పొమికన్. భావం: పొలం గట్లపై ఉన్న తుంగ చెట్లకు గరిక కాడలు అల్లుకోగా వాటికి సాలె పురుగులు అందమైన గూళ్ళను అల్లుకున్నాయి. ఆ సాలెగూళ్ళపై మంచు కురిసి బిందువులు ఏర్పడగా సూర్యకాంతి ప్రసరించి మేలిమి ముత్యాల సరాలుగా కనబడుతూ రమ్యంగా ఉన్నాయి. ఇలాంటి ఆకర్షణీయమైన సహజ శిల్పములను ఓ హాలికుడా త్రొక్కకుండా దాటి వెళ్ళుము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. నోటిఫికేషన్ కొరకు పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కండి. ధన్యవాదములు.